లో ఉద్యోగులకు సంబంధించి పిల్లల సంరక్షణ సెలవులపై షరతులు ఎత్తివేయాలి అంటూ ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. ఉద్యోగినులు, ఉపాధ్యాయునుల పిల్లల సంరక్షణ సెలవులను పది విడతల్లోనే వినియోగించుకోవాలన్న షరతును ఎత్తివేయాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిపి ప్రసాద్, రాధాకృష్ణ డిమాండ్ చేశారు. ప్రస్తుతం పది విడతలు దాటిన వారికి అధికారులు అనుమతించకపోవడంతో సెలవులను నష్టపోవాల్సి వస్తుందని, ముఖ ఆధారిత గుర్తింపు హాజరు యాప్లో సెలవు దరఖాస్తులో ఉంచిన పది విడతల సీలింగ్ను ఎత్తివేయాలని వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే వారికి ఇచ్చే హక్కు ఏదైతే ఉందో ఆ హక్కులో కొర్రీలు పెడితే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. ఇచ్చిన హక్కును సద్వినియోగం చేసుకునేందుకు అవకాశం కల్పించాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న మహిళా ఉద్యోగులందరికీ కూడా ఇదైతే అవకాశం ఉంటుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి అయితే సో ఒక ఉద్యమంగా అయితే తీసుకెళ్తూ ఉన్నారన్నమాట ప్రభుత్వం దృష్టికి. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.